హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు నా ఛానల్లో మీకు సరికొత్త మొక్క గురించి తెలియజేస్తానండి. అదే ఉత్తరేణి చెట్టు అండి. ఇది ఆల్మోస్ట్ అందరూ కూడా వినే ఉంటారండి. ఇది ఏంటంటే మన పూర్వీకుల కాలం నుంచి ఈ ఉత్తరేణి ఆకులను పలు ఔషధాలు తయారు చేయడానికి ఉపయోగిస్తున్నారు. మనం ఎంతో భక్తిగా చేసుకునే వినాయక చవితి పండుగలో కూడా వినాయకుడికి సమర్పించే ఆకులలో ఉత్తరేణి తప్పకుండా ఉంటుందండి. ఉత్తరేణి ఆకులను పలు ఆరోగ్య సమస్యలను నివారిస్తుంది. ఉత్తరేణి ఆకు రసంతో శరీరంపై దురద, పొక్కులు, పొట్టు రాలడం వంటి సమస్యలకి చెక్ పెడుతుందండి. ఉబ్బసం, దగ్గుతో ఇబ్బంది పడుతున్నప్పుడు ఉత్తరేణి చెట్టు ఎండిన ఆకులను నిప్పులపై వేసి ఆ పొగ పీల్చితే దగ్గు, ఆయాసం బాగా తగ్గుతాయండి. ఉత్తరేణి ఆకులను కాల్చి బూడిద చేసి దానిని ఆముదంతో కలిపి గజ్జి, తామర ఉన్న చోట లేపనంగా చేయడం వల్ల అవి క్రమంగా తగ్గిపోతాయండి. ఇంకా కూడా కందిరీగలు కానీ తేనెటీగలు లేదా తేళ్ళు కుట్టినప్పుడు వెంటనే ఆ ప్రాంతాలలో ఈ ఆకులను ముద్దగా నూరి పెడితే నొప్పి, దురద తగ్గుతాయండి. ఇలాగ చెప్పుకుంటూ పోతే చాలా ఔషధ గుణాలు దీంట్లో ఉన్నాయండి. ఇంకా కూడా దీంట్లో మెయిన్ ఏంటంటే పంటి సమస్యకు కూడా బాగా ఉపయోగపడుతుందండి. ఈ కాలంలో మనం ఎన్నో రకాల పేస్ట్లని అవి ఇవి వాడటం వల్ల మన దంత సమస్య అనేది రోజు రోజుకి ఎక్కువ అవుతుంది. కానీ పళ్ళు పుచ్చడం, పంటి నొప్పి, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి పెరిగిపోతున్నాయి. సో దీనికి మెయిన్గా ఇలాంటి ఆయుర్వేదం కానీ మనం యూస్ చేసుకున్నట్టయితే మన పంటి నొప్పి చాలా త్వరగా తగ్గిపోతుంది. అదేంటంటే ఈ ఉత్తరేణి ఆకు యొక్క ఉంటాయండి, చిన్న గింజల్లాగా ఉంటాయి దీంట్లో. వాటన్నిటిని తీసి దాంట్లో కాస్త ఉప్పు, కాస్త ఈ పచ్చకర్పూరం వేసి ఇలాగా పేస్ట్ లాగా దంచి ఇలా తయారు చేసుకొని ఎక్కడైతే మనకి పంటి నొప్పి ఉందో దాన్ని మన పంటి కింద పెట్టి కాస్త బాగా ఒక 5 మినిట్స్ గట్టిగా అలాగే పంటి కింద నొక్కి పట్టుకుంటే పంటి నొప్పి అనేది చాలా త్వరగా రిలీఫ్ అయిపోతుందండి. ఇది పక్కా రియల్ అండి, ఎటువంటి ఫేక్ అనేది లేదు. నిజంగా మా ఫ్యామిలీ కూడా మేము చేసామండి, చాలా రిలీఫ్ అనేది వచ్చింది. మీరైతే మాత్రం తప్పకుండా మీకు ఎటువంటి ఒకవేళ కానీ ఆ పెయిన్ భరించలేకుండా.